నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఇది కడుపుకు పెట్టే మరుగుమందు అండి. ఇది కడుపుకు పెట్టే మరుగుమందు. ఇది అతి శక్తివంతమైన మరుగుమందు. ఇది ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, పిల్లలకు కానీ, ఎవరైతే మన మాట వినాలనుకుంటామో వాళ్ళకు పెట్టాలండి. ఇది ఎవరైతే మన మాట వినాలనుకుంటామో వాళ్ళకు పెట్టాలి. దీనివల్ల ఎటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పారండి, గురుగారు ఇక్కడ తీసుకున్నా, అక్కడ తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా పని కాలేదు, మరి మీ కాడ తీసుకుంటే పని అవుతుందో కాదో అని. కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీతో ఇస్తానన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారెంటీతో ఇస్తాను. ఇది అంత శక్తివంతమైన మరుగుమందు అన్నమాట. ఒక్కసారి పెడితే కేవలం కేవలం మూడే రోజుల్లో మన చెప్పు చేతలకు వస్తారు. మనం చెప్పిందే వింటారనమాట. మనం చెప్పిందే వింటారు. మన చెప్పు చేతలకు వచ్చి మనం చెప్పిందే వింటారు. ఇంత పవర్ఫుల్ శక్తి మరుగుమందు ఇది. దీంతో పాటు వశీకరణ వశీకరణ పూజ కూడా చేస్తానమ్మా. వశీకరణ పూజ కూడా చేస్తాను. చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్యాభర్తల్ని, ప్రేమికుల్ని ఎవరైనా సరే కలుపుతాను అన్నమాట. వశీకరణ పూజ చేసి కలుపుతాను. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.